ఆడుకుంటూ అదృశ్యమైన మూడేళ్ల చిన్నారి, తెల్లవారుజామున దాకా వెతికిన తల్లిదండ్రులు, ఉదయం ఎదురైన ఒక ట్విస్ట్. అసలు ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
తమిళనాడులో ఒక సంఘటన అయితే జరిగింది. మూడేళ్ల పాప చిన్నారి ఇంటి మన ఇది కల్లకురిచి డిస్టిక్ చిన్నసేలం గ్రామంలో ఈ సంఘటన అయితే చోటు చేసుకుంది. ఇంటి పక్క అంటే ఆడుకుంటూ ఆడుకుంటూ సడన్గా అదృశ్యమైంది. ఎంతసేపటికి రాకపోయేసరికి తల్లిదండ్రులు వాళ్ళు వెతికిరు, చుట్టుపక్కల అంతా కూడా వెతికితే పాప దొరకలేదు, కనబడలేదు. వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏమంటే పోలీసు వారు వచ్చి ఆ చుట్టుపక్కల వెతికి అక్కడ ఉన్న సీసీటీవీని పరీక్షిస్తే ఆ పాప దగ్గరలో సమీపంలో ఉన్న ఒక బావి వైపు వెళుతున్నట్టుగా కనిపించింది ఆ ఫుటేజ్లో. వెంటనే వాళ్ళు ఏం చేశారంటే మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఒక సాయంతో ఆ బావి చుట్టుపక్కల బావిలో మొత్తం తెల్లవారుజాము దాకా వెతికి వెతకడం అయితే జరిగింది. అయినా కూడా లాభం లేదు, పాప ఆచూకైతే దొరకదు. అప్పటికే తెల్లారిపోతుంది. ఇక అప్పటికే ఉదయం అయితే ఒక ట్విస్ట్ అయితే చోటు చేసుకుంటుంది. ఆ సమీపంలో ఉన్నటువంటి జొన్న చేను నుండి అక్కడి నుంచి ఒక అతను పాపనెత్తుకొని నడుచుకుంటూ రావడం చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు, ఏమైంది, ఏం జరిగిందని చెప్పేసి. అయితే ఆ సాయంత్రం పూట మరి ఆ పాప బయటికి వెళ్ళి ఆడుకుంటూ వెళ్తున్నప్పుడు పక్కమంటే చేను ఉంటుంది, జొన్న చేను అలాంటిది ఉంటుంది. మరి అందులో పడి తప్పిపోయింది కావచ్చు.
కావచ్చు.
ఇక తప్పిపోయి రాత్రిలో మరి ఎక్కడ తిరిగిందో ఎట్లా తిరిగిందో అక్కడి నుంచి అర కిలోమీటర్ దూరంలో ఇక ఆయనకి పాపం ఆయనకి ఆ వ్యక్తికి ఎలా దొరికిందో, లేకపోతే పాప అలసిపోయి ఎక్కడైనా పడుకుందేమో, లేకపోతే అరుపులు గట్టా విని తీసుకొచ్చి తీసుకొచ్చిన సకాలంలో అతనికి దొరకడం, తీసుకొని రావడం అయితే చాలా చాలా మంచిగా జరిగింది.
ఆయన వెళ్ళి తీసుకొచ్చిండో దొరకడం మాత్రం. అవును
కానీ ఇక్కడ చూడు, జంతువుల కంటపడకుండా ఇటు పాములైనా తేళ్ళైనా అటువంటి వాటికి చిక్కుకోకుండా ఆ భగవంతుడే కాపాడింది కావచ్చు బహుశా కదా.
అవును అసలు అదృష్టం వాళ్ళ తల్లిదండ్రులు చేసుకున్న, ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో ఆ పాప అదృష్టమో తెలియదు కానీ ఆ రకంగా తప్పిపోయిన పాప ఒక అర కిలోమీటర్లో ఉన్న జొన్న చేనులో ఒక అతనికి దొరికి తీసుకొని రావడం, ఆ రాత్రల్లో మరి ఎట్లా గడిచిపోయిందో అదైతే తెలీదు. మరి ఆ పాప ఏడుస్తూ ఉందా లేకపోతే అలసిపోయి తెలియకుండా నిద్రలోకి పడిపోయి పడుకొని ఉన్నదా, అదే టైంలో ఏదైనా జంతువులే ఏదైనా పాములే ఏదైనా చిన్న విషయం జరిగినా కూడా చాలా డేంజర్ అయిపోవు.
ఘోరం జరిగిపోయింది.
కానీ ఒక అదృష్టం అయితే చాలా రాసిపెట్టున్నది ఆ పాపకి వాళ్ళ పేరెంట్స్కి, దానికి మాత్రం చాలా సంతోషం. సో మనమైతే పిల్లల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎప్పుడైనా సరే నైట్ పూట ఈవినింగ్ పూట టక్కున వాళ్ళు, ఎందుకంటే చిన్న వయసు కదా, తెలీదు వాళ్ళకి, అక్కడేదో కనబడుతుంది ఇక్కడేదో కనబడుతుంది అది తెచ్చుకుందాం అనేసి ఆడుకుంటూ ఆడుకుంటూ మిస్ అవుతుంటారు.
దృష్టి
కాబట్టి మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి పిల్లల్ని. వాళ్ళ పక్కంటి బావి ఉన్నదంట, ఒకవేళ మిస్ అట్లా బావిలో పడ్డా కూడా చాలా డేంజర్ అయిపో. సో అలాంటి స్థితులు ఉంటాయి కాబట్టి మనం పిల్లల్ని కంటికి రెప్పలాగా కాపాడుకోవాలి. ఊహించలేం ఏ టైంలో ఎలా ఉంటుంది ఎలా జరుగుతుంది అనేసి. సో మొత్తానికైతే పాప అయితే దొరికింది, వాళ్ళు హ్యాపీ, పాప హ్యాపీ, మేము హ్యాపీ, మీరు హ్యాపీ.
మీరు హ్యాపీ.
సో ఓకే మరి బాయ్.